స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కాకముందే రికార్డు సాధించిందట. అది కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రముఖ సంస్థ ఆర్సెల్లార్ మిట్టల్ ఏర్పాటు చేస్తున్న స్టీల్ ప్లాంట్కి అన్ని అనుమతులు కూడా వచ్చేసి మిట్టల్ ఉక్కు రంగంలో దిగ్గజ సంస్థగా ఉంది. జపాన్లోని నిప్పన్ స్టీల్స్తో కలిసి అనకాపల్లి దగ్గరలో ఒక భారీ స్టీల్ ప్లాంట్ అయితే ఏర్పాటు చేస్తుంది. ఈ ప్లాంట్ ఏర్పాటు కోసం అన్ని అనుమతులు వచ్చేసినట్లే. లేటెస్ట్గా చూస్తే కనుక కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ సైతం పర్యావరణ అనుమతికి సిఫార్సు చేయడంతో కీలక ఘట్టంలోకి అడుగులు పడుతున్నాయి అనేది. ఒక రకంగా చెప్పాలంటే ఒక భారీ స్టీల్ ప్లాంట్కి అతి తక్కువ సమయంలో అంటే కేవలం పద్నాలుగు నెలల్లోనే అనుమతులు అన్నీ తీసుకొని రావడం అంటే గ్రేట్ అచీవ్మెంట్ అనేది ఏపీలోని ప్రభుత్వం ఒక ప్రకటనలో ఇక్కడ ఈ ఈ సందర్భంగా చెప్పింది కూడా. ఇక మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఏకంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లతో ఏర్పాటు చేయబోతున్నారు. దీని ప్రత్యేకత ఏంటి అంటే దేశంలోనే అతిపెద్ద గ్రీన్ ఫీల్డ్ కర్మాగారంగా ఉండబోతుంది. భారీగా ఏర్పాటు అయ్యే ఈ పరిశ్రమ వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కూడా స్థానికులకు లభిస్తాయి అనేది. అయితే ఇక్కడ ఈ <clears throat> Mittal steel plant ఉత్పత్తిలోనూ కొత్త రికార్డులు అయితే క్రియేట్ చేయబోతుందట. ఏడాదికి పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తిని చేసే సామర్థ్యంతో ఇది ఏర్పాటు చేస్తున్నారు. దీనిని రెండు దశలుగా విభజించారు. తొలి దశలో ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు, రెండవ దశలో పది పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో విస్తరించబోతున్నారు. ఇక మొదటి దశలో ఈ సంస్థ నిర్మాణానికి రెండు వేల రెండు వందల ఎకరాల భూములు అవసరం. రెండవ దశలో మూడు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు అవసరం. ఇక టౌన్షిప్ కూడా ఏర్పాటు చేస్తారు. దానికోసం నాలుగు వందల నలభై ఎకరాల భూములు అవసరం. అయితే ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖ వేదికగా ఈ పెట్టుబడుల భాగస్వామ్య సదస్సును అయితే భారీ ఎత్తున నిర్వహించబోతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక విశాఖలో నిర్వహిస్తున్న అతిపెద్ద సదస్సు. ఈ సదస్సులో భాగంగా మిట్టల్ సంస్థకు భూమి పూజ కూడా జరుగుతోంది. ఆ మీదట శరవేగంగా సంస్థ నిర్మాణం కూడా జరుగుతోంది. ఇక తొలి దశలో ఉక్కు ఉత్పత్తిని కూడా వీలైనంత త్వరలోనే అందించబోతున్నారు. మొత్తానికి విశాఖ సహా ఉత్తరాంధ్రకు తలమానికంగా మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిలవబోతోంది అనేది.